హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇవాళ అయితే మీకు ఒక థింగ్ చూపిద్దామని అయితే కనుక నేను బీరువా అయితే ఓపెన్ చేశానమాట. రండి, అదేంటో చూపించేస్తా. అంటే ఒకటే కాదండి, బీరువాలో ఉన్నవన్నీ చూపిద్దామని. నేనైతే మా ఇక్కడ రూమ్స్, ఈ రూమ్ చూపించినప్పుడు లోపల బీరువా ఓపెన్ చేసి చూపించలేదు కదా, సరే జస్ట్ అలా చూపిద్దామని చెప్పి అయితే నేను బీరువా అయితే ఓపెన్ చేశాను. ఎలా సర్దానో, నీట్గా ఉందో లేదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఎప్పుడు కూడా బీరువా ఇప్పుడు మనం బట్టలు తీసుకునేటప్పుడు తీసుకునేది తీసుకున్న ప్లేస్లో పెట్టేస్తే నీట్గానే ఉంటుందండి, అస్తమానం సర్దుకోని అవసరం లేదనమాట. నాకు తెలిసి ఇది ఇంకా నీట్గా లేదు, ఎందుకంటే పెట్టుకోవడానికి ఒక కబోర్డే ఉండడం వల్ల అక్కడక్కడికి అదే అప్పుడప్పుడు వేసుకునే బట్టలు కూడా కొన్ని కొన్ని ఇందులో కలిపేశాను అనమాట. ఇంకా మేబీ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇంకొక బీరువా ఏదైనా తీసుకుంటే టైం బాగుండి అప్పుడు ఇంకా మంచిగా సర్ది మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మా బీరువా ఎలా ఉందో చూసేయండి. లోపల మా చిన్ను చూసారా, అమ్మ నేను కూడా చూపిస్తాను బీరువా అన్నట్టుగా ఇప్పుడు కూర్చొని ఆ కాగితాలు చింపి నోట్లో అయితే పెట్టుకుంటున్నాడు అనమాట వాడు. ఇంకా లోపలికి వెళ్తే మనీ బ్యాంక్ అండి, ఫిష్ది నాది, స్మైలీది మా హస్బెండ్ అనమాట. ఇవన్నీ ఇంకా వాచెస్ అవి, ఇవైతే దండలు, నా పెళ్ళికి కొన్న దండ, రాళ్ళు వచ్చి నెక్లెస్ హారం లాగా అనమాట. ఇంకా ఆవు దూడ అయితే లోపల పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు సపరేట్గా దేవుడి బల్ల ఏమీ లేదు కదా, ఇంకా అక్కడికి వెళ్ళి వేరే ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే పెట్టుకుందామని చెప్పి. ఈ గ్లాసెస్ అయితే మా హస్బెండ్కి దేంట్లోనో అయితే గిఫ్ట్ వచ్చినాయి అనమాట అండి, బాగున్నాయని చెప్పి నేను లోపల పెట్టేశాను. బాగున్నాయి కదా, టింగ్ టింగ్, తేలిగ్గానే ఉన్నాయి, బాగున్నాయి. ఇంకా దీన్ని లోపలైతే దాచాను, దేనికైనా యూజ్ అవుతాయి కదా అని చెప్పి. ఇంకేమున్నాయి, పెర్ఫ్యూమ్ అండి. ఈ పెర్ఫ్యూమ్ అయితే చాలా బాగుంది, OSR అనమాట. మా అక్కకి వెళ్ళినప్పుడు ఒకటి తీసుకువెళ్తాను, స్మెల్ కూడా చాలా బాగుంది. ఇది నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్తున్న టైంలో ఒక అక్క ఉండేవాళ్ళు అనమాట. ఆ అక్క వాళ్ళు యూస్ చేసేవారు, అప్పుడు స్మెల్ చాలా బాగా వచ్చేది. ఇప్పుడు ఈ స్మెల్ చూస్తే నాకు ఆ అక్క వాళ్ళు గుర్తొచ్చారు సడన్గా. బాగుంది స్మెల్. మొన్న ఆయన తీసుకున్నారండి నాకు, ఎక్కడికో వెళ్ళారంట వాళ్ళ ఫ్రెండ్తో, వెళ్ళినప్పుడు నాకు ఒకటి తీసుకున్నారనమాట. చిన్ని బాబా విగ్రహం. ఇది నా పెళ్ళి కాకముందు కొన్నానండి. రేడియం ఉంటుంది, అదే రేడియంట్ లా ఉంటుంది కదా, లైట్ ఆఫ్ చేస్తే గ్రీన్ కలర్లో లైట్ లాగా వెలుగుతుంది అనమాట. అదే కలర్ అలా తెలుస్తుంది. ఎలా సర్దానో, నీట్గా ఉందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇవన్నీ ఇప్పుడు చీరలు అనమాట. కుదిరితే కనుక నా చీరల కలెక్షన్ కూడా ఒకసారి షార్ట్ వీడియోలో పెడతాను. ఇంకా నాకు ఇదంతా నీట్గా లేనట్టుగానే అనిపిస్తుంది డోర్ తీస్తుంటే, మళ్ళీ ఇంకొకసారి అయితే సర్దాలి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చూసిన వీడియోస్ని నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్తో మరికొన్ని వీడియోస్.